ప్యారిస్లో జరుగుతున్న international tennis federation under fourteen క్యాంపుకు భారత్ తరపున వెళ్లాడు తెలంగాణకు చెందిన హృతిక్ కటకం. జూనియర్ లెవెల్ లాన్ టెన్నిస్లో హైదరాబాద్ కుర్రాడు సత్తా చాటుతున్నాడు. అండర్ ఫోర్టీన్లో ఇండియా నెంబర్ వన్ ర్యాంకులో ఉన్న హృతిక్ ఏషియాలోనే ఐదవ ర్యాంకులో కొనసాగుతున్నాడు. ఐటీఏ ఏషియా అండర్ ఫోర్టీన్ టైటిల్ని రెండు సార్లు గెలుచుకున్నాడు. ఇక ఆగస్టులో జరిగే వరల్డ్ జూనియర్ ఫైనల్కు భారత్ తరపున హృతిక్ సెలెక్ట్ అయ్యాడు. ఒలింపిక్స్ లక్ష్యంగా తన ఆట తీరును మరింత మెరుగుపరుచుకున్నట్టుగా చెప్పాడు హృతిక్.
నేను ఆల్ ఇండియా నేషనల్స్లో ఇప్పటివరకు నా అచీవ్మెంట్స్ ఒక ఫెనిస్టా గెలిచాను, Fenesta nationals under fourteen last year. మళ్ళీ ఇండియాని రిప్రజెంట్ చేసినాను ఇంటర్నేషనల్ లెవెల్లో. మలేషియాకి వెళ్ళి మలేషియాలో జూనియర్ సెలెక్షన్లో, వరల్డ్ జూనియర్ టీమ్ సెలెక్షన్లో సిల్వర్ మెడల్ వచ్చింది. దానివల్ల మేము ఇప్పుడు యూరోప్కి వెళ్తున్నాం, చెక్ రిపబ్లిక్ వెళ్తున్నాము ఫైనల్స్ ఆడడానికి. దానికంటే ముందు నేను మలేషియాలో ఇంకోటి సింగిల్స్ ఈవెంట్ గెలిచాను. దానివల్ల ఇప్పుడు నేను యూరోప్ ట్రిప్కి సెలెక్ట్ అయ్యాను. నా ఫ్యూచర్ గోల్స్ వచ్చేసి డేవిస్ కప్ ఆడడం, అండర్ సిక్స్టీన్ ఇండియా కోసం, అండర్ సిక్స్టీన్ ఇండియా కోసం ఆడాలి. ఇంకోటి జూనియర్ గ్రాండ్ స్లామ్ గెలవాలి. తర్వాత ఇండియాని అంటే మెన్స్ గ్రాండ్ స్లామ్స్లో అలా రిప్రజెంట్ చేసి అది గెలిచి వరల్డ్ నెంబర్ వన్ కావాలి.
దేశానికి అద్భుత విజయాలు అందిస్తోన్న తమ కుమారుడిని చూస్తే గర్వంగా ఉందన్నారు హృతిక్ తండ్రి.
అండ్ చాలా బాగా చేస్తున్నామండి. మా ఫ్యూచర్ గోల్స్ వచ్చేసి ఆయన ఇండియాకి టెన్నిస్ రిప్రజెంట్ చేసి ఒలింపిక్ మెడల్ తేవాలి, and junior Davis Cup and తర్వాత మెన్స్లో డేవిస్ కప్ ఇవన్నీ కూడా ఆడాలి. గ్రాండ్ స్లామ్లో ఇండియా తరపు నుంచి గ్రాండ్ స్లామ్ నెగ్గి ఇండియాకి మంచి పేరు తేవాలన్నది మా కోరిక అండి. అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. మాకు కొంచెం ఇప్పటివరకు అయితే మేము వ్యక్తిగతంగా ఖర్చులతో వెళ్తూ ఉన్నాం, ముందు జర్నీ సాగుతూ ఉంది. ముందు మాకు ఐటీఎఫ్ జూనియర్స్ ఇవన్నీ చేయాలి అంటే కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది. మాకు కొంచెం తెలంగాణ ప్రభుత్వం కానీ మన ఆల్ ఇండియా ఐటా నుంచి కానీ అండ్ కొంచెం సపోర్ట్ అవసరము. అండ్ మన ఇండియాలో ఉన్న పారిశ్రామికవేత్తలు కానీ ఎవరైతే టెన్నిస్ పైన ఇంట్రెస్ట్ ఉన్నారో కొంచెం మాకు ఆర్థికంగా సహాయం చేస్తే మేము ఇంకా బాగా చేస్తాం దేశం కోసం.